పట్నాల శ్రీనివాసరావు ఈ పేరు చెప్తే మీకేమీ గుర్తు రావట్లేదు కదూ? సరే, కోనార్క్ శ్రీనివాస్ ఇంటి పేరును కోనార్క్గా మార్చుకుని తన లోగో కోనార్క్ చక్రమైన రాష్ట్రంలో కళింగ కోమట్లను అధికార పార్టీ వైకాపా వైపు నడిపే జగన్నాథ రథచక్రం కోనార్క్ శ్రీను. ఆయన జీవితంలో వెలుగు నీడలు, ఎత్తుపల్లాలు మరోసారి స్పృశిద్దాం. అంతవరకు ఎన్నికలు వస్తున్న సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఆయన పాత్ర, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావుతో ఆయనకున్న అనుబంధం, ఈ విషయాలపై ఈరోజు ఆయనతో సత్యం స్టూడియోలో ముఖాముఖి. నమస్కారం శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు. వరంగల్ తర్వాత ఆ స్థాయి పోస్ట్లో మొదటిసారిగా అకామిడేట్ అయిన మీరు ఉదయం 11 తర్వాత రాత్రి 7 తర్వాత మాత్రమే అందుబాటులోకి వస్తారు, మిగతా టైముల్లో అవైలబిలిటీ ఉండరు అనేది ఒక టాక్. ఇది ఎంతవరకు నిజం?
ఇవన్నీ అబద్ధమే. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఒక రాష్ట్రస్థాయి లీడర్షిప్ వహించినప్పుడు సమయం అంత షార్ట్ టైం పెట్టుకోవడం అవన్నీ కూడా అవాస్తవమైన విషయాలనే చెప్పాలి.
అంతేనా ముక్తసరిగా?
అంతే. వాస్తవంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు కూడాను ఈ నాకున్న పీరియడ్ 3 సంవత్సరాల కాలం జరిగింది. నేను ఒక రాష్ట్ర కళింగ వైశ్య అధ్యక్షుడు అయిన తర్వాత నేను ఇక్కడ ఇచ్చాపూర్ దగ్గర నుంచి అన్ని పట్టణాల్లో కూడాను అనేక సభల్ని అనేక ప్రాంతాల్లో ఇప్పుడు వరకు గతంలో ఏ కళింగ వైశ్య సంఘాలు ఎప్పుడు నిర్వర్తించలేని విధంగా నేను ఈ సమావేశాలు నిర్వర్తించానంటే అవన్నీ అవకాశం ఉంటే ఆ రోజు 6 గంటలకో 5 గంటలకో లేచి వెళ్ళే సమయాలు కానీ, అలాగే ఏ సమయానికి అవసరానికి తగ్గట్టుగా ఆ విధంగా వెళ్ళడం జరిగింది. మీరు అడిగే ప్రశ్న అవాస్తవం అని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
శ్రీను గారు, కళింగ కోమట్లని బీసీలో బీసీ డి కేటగిరీలో చేర్చింది 2014 టీడీపీ ప్రభుత్వం. కానీ మీరంతా మీ నాయకత్వంలో ప్రతిసారి మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉండాలి, రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారికి మద్దతు తెలపాలి అని మీరు ప్రతి వేదిక మీద చెప్తుంటారు. అసలు బీసీడీలో మిమ్మల్ని కలిపిందో లేదంటే చేర్చిందో టీడీపీ ప్రభుత్వం అయితే మీరు వైకాపా కృతజ్ఞతగా ఉండటం కరెక్టే?
అంటే దీని వెనుకన చాలా ఒక పెద్ద కథ ఉంది. బీసీది తెలుగుదేశం ప్రభుత్వంలో కలిపిందన్నది ఎంత నిజమని ఉందో, దాని వెనక ఏదైనా ఒక కుల సంఘాలు కానీ ఏవైనా జరిగినప్పుడు దాని వెనక ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ రోజు బీసీది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు దానికి ఎండ్ అయింది అనే విషయం కూడా ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఈరోజు మేమందరం కూడా ఒక తరం వ్యక్తులు కళింగ వయసుల్లో. మా ముందు తరం పెద్దలు చాలా మంది కళింగ వయసుల్లో చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలోని, పర్టికులర్గా ఈ జిల్లాలోని. ఉదాహరణకి చెప్పాలంటే ఒక టంకాల బాబ్జీ గారు కానీ, అందవరపు వరం గారు కానీ, అలాగే బరాడం గోవిందరావు గారు మేషారు కానీ, వీరందరూ కూడాను అసలు బీసీ కళింగ వయసులకి జరగాలనేది ఎప్పుడో గత 20-25 సంవత్సరాల క్రితం నుంచి కూడాను ఒక సంకల్పం వాళ్ళలో చేరి ఒక ప్రణాళిక బద్ధంగా ఇది ఒక ప్రారంభించడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, పెద్దలు శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఈ రోజున్న పెద్దలు, ఆ రోజున్న పెద్దలు చాలా మంది దీని వెనకన అసలు బీసీ కమిషన్ వేసింది ఆ రోజు మొట్టమొదటిది పెద్దలు శ్రీ రాజశేఖర రెడ్డి గారి హయాంలోని ఆ రోజు ధర్మాన ప్రసాదరావు గారి విషయాన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఆ రోజు దాలవలస సుబ్రహ్మణ్యం కమిటీ అనేది మీకు తెలిసి ఉండొచ్చు.
దాల్వా సుబ్రహ్మణ్యం కమిటీ
ఆ కమిటీ ఆ రోజు వేయడం వల్ల ఆ తర్వాత అనేక పరిణామాలు సంతరించుకున్నాయి ఈ రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారు మరణించడం, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం రావడం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు ఏదైతే దాలవాల సుబ్రహ్మణ్యం అనేది కమిటీ ఆ రోజు ధర్మాన ప్రసాదరావు గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో వేసుకున్నారో దాన్ని రిఫర్ చేసి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం అనేది ఇది వాస్తవమైన విషయమే. కానీ వాస్తవంగా ఇంకో మాట చెప్పాలంటే ఈ రాష్ట్రంలోని దానికి ఆ రోజు రిఫర్ చేసిన ప్రకారమే వేసింది తప్పిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకెప్పుడు ఇంకెవరిని కూడా చేయలేదంటే అది ఒక్కసారి మనం దానికి ఆ రోజు వేసే కమిటీ ఎంత బలమైనదండి ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం.
అంటే టీడీపీ హయాంలో ఒక్క కళింగ కోమట్లకే చేశారు, అంత ఇంకో కులం అవ్వలేదు అంటారు.
అంతే కదా. వాస్తవంగా 5 సంవత్సరాల ప్రభుత్వంలోని ఆ రోజు దాల్వాల సుబ్రహ్మణ్యం వేసిన కమిటీ వల్ల ఆ రోజు జరిగింది తప్పిస్తే మిగతా ఏ సామాజిక వర్గాలకు కూడా జరగలేదు. కాబట్టి దాంట్లో పాత్ర తెలుగుదేశం ఎంతైతే చేసిందన్నది నేను వాస్తవంగానే ఒప్పుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది. కానీ ఆ రోజు రిఫర్ చేసినది మాత్రం ధర్మాన ప్రసాదరావు గారు, రాజశేఖర రెడ్డి గారు అయ్యాము అన్న విషయం అయితే మనం చెప్పవలసిన బాధ్యత ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో పాదయాత్ర జరుపుతున్నప్పుడు కళింగ కోమట్ల తరపున మీరు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఎమ్మెల్సీ ఇవ్వండి మా సామాజిక వర్గానికి, తిరుపతిలో సత్రం కట్టుకుంటాం, పైన మాకు స్థలం ఇవ్వండి, ఓబీసీలో చేర్చండి, ఇలాగా ఒక 7 డిమాండ్లు 8 డిమాండ్లతో కూడిన వినతిపత్రం మీరంతా కలిసి వెళ్ళి ఇచ్చారు. ఇప్పుడు అది ఏ స్థితిలో ఉంది?
మేము ఆ రోజు అంటే కులంలో సంఘాల్లో నాయకులుగా ఉన్నాం కాబట్టి మా కమ్యూనిటీకి ఇతర సామాజిక వర్గానికి మధ్యన వ్యత్యాసాన్ని ఎప్పుడు మేము అనేక సందర్భాల్లో చెప్తుంటాం. మాకు విద్యలోని కొంత వెనుకబడతనము, ఎందుకంటే ఈరోజు వ్యాపారస్తులు అనేది మా సామాజిక వర్గం ప్రధానమైనది. ఈరోజు వ్యాపారస్తుల సామాజిక వర్గం ఈరోజు దేశంలోని రాష్ట్రంలో పరిస్థితులు పెట్టి వ్యాపారం చేసుకోవడానికి ఒకప్పుడు పరిమితి ఉండేది. ఈరోజు అటువంటి పరిస్థితులు లేక ఈరోజు మా పిల్లల తాలూకా భవిష్యత్తుని ఆలోచించుకునే మేము బీసీలో చేయించుకోవడంలో కానీ ఆ రోజు ఈరోజు ఓబీసీ సాధించుకోవాలనే ఆలోచన కూడాను మా కళింగ వయసులో ఉన్న నాతో కలిపి అనేక మంది పెద్దలకు కూడాను ఉంది. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాదయాత్రకు వచ్చినప్పుడు మా వంతు బాధ్యతగా మేమైతే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన అంశం అయితే 100కి 100% కరెక్టే. కానీ 5 అంశాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలోని వారు పాదయాత్ర చేసినప్పుడు ఏ కులానికి కూడా ఇవ్వని సమయాన్ని మా కళింగ వైశ్యులకి Exclusive గా ఆ రోజు మాకు సమయాన్ని ఇచ్చి మేమందరం కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే అంశం మీ దృష్టిలో పెడుతున్నాం. దాంట్లో ప్రధానమైన 5 విషయాలు మా దృష్టిలో ఆ రోజు వచ్చిన విషయాల్ని వారి దృష్టిలో పెట్టాం. దాంట్లో కొంత భాగం 80% ఈ రోజు వరకు అవి ఫుల్ఫిల్ అయ్యే విషయం అయితే 100కి 100% ఇది వాస్తవం. దీంట్లో ప్రధానమైనది ఒకటి, బీసీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు కేవలం 3 జిల్లాలకే పరిమితమైన మాకు ఒక బీసీని ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాతో కలిపి ఈ కుల సంఘంలో ఉన్న అనేక మంది పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కానీ బీసీ కమిషన్ కానీ తీసుకెళ్లడం వల్ల ఈ రోజు రాష్ట్రం అంతా మా తాలూకా కళింగ వైశ్యులకి బీసీ జరిగిందనే విషయం ఒకసారి మీ ద్వారా సమాజానికి తెలియపరుస్తున్నాను. ఒకటి. రెండోది, మేము ఆ రోజు పరిస్థితుల్లో ఆ రోజు కార్పొరేషన్ ఒకటి లేదు. మేము ఆ రోజు చెప్పాం, మాకు కూడాను ఇతర సామాజిక వర్గాల్లాగా కళింగ వైశ్యులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని కోరాం. దాంట్లో భాగంగానే ఈ రోజు కళింగ వైశ్యులకి కార్పొరేషన్ ఆ రోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారమే మాకు కార్పొరేషన్ ఏర్పడిందనే విషయం కూడా మీ దృష్టిలో ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రెండో అంశం. మూడో అంశం, ఓబీసీ కూడా ఆయన చెప్పారు, ఇది రాష్ట్ర పరిధిలో లేనిది, రాష్ట్ర పరిధిలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు నేను సాయం చేస్తాను, సెంట్రల్ ప్రభుత్వం అంశం అని ఆ రోజే స్వయానిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన స్వయానిగా చెప్పారు. అదే విషయంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే 2020లోనే ఈ సామాజిక వర్గానికి ఓబీసీలో చేర్చమని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ ప్రభుత్వానికి రెఫర్ చేశారు. అంటే ఓబీసీ అంశాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ కి ఎన్సిబిసికి ఆల్రెడీ దీనికి రిప్రజెంటేషన్ చేసిన విషయం మీ అందరికీ దీని ద్వారా తెలియపరుస్తున్నాం. అంటే ఈ రోజు రాష్ట్ర పరిధిలో ఓబీసీ అంశం పూర్తి అయిపోయిందనే విషయం స్వయానగా 2020లోనే మనకి ఫలానా జీవో నెంబర్తో మాకు శాంక్షన్ ఇచ్చిన విషయం మీ అందరికీ ఈ రోజు మీ దృష్టిలో ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మూడో అంశం. నాలుగోది, మార్కెట్లో ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి వ్యాపారస్తునికి స్థలం కోరాం. కానీ దానికి పెద్దలు శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు ఇక్కడున్న వ్యాపార స్థలాన్నే మనం అభివృద్ధి చేద్దామని 2019 ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికి 1 కోటి రూపాయలతో ఆ వ్యాపార స్థలాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే దాని చుట్టూ నిర్మాణానికి కావాల్సిన వ్యాపారస్తులకే కాకుండా వచ్చే వ్యాపారస్తులతో కలిపి వినియోగదారుడు కూడా కావాల్సిన రోడ్లు కూడాను 1,20,00,000 రూపాయలతో చుట్టూ రోడ్ల నిర్మాణం కూడా చేయడం జరిగిన విషయం మీ దృష్టిలో ఈ సందర్భంగా 2019 వచ్చిన తర్వాత ఇమీడియట్ గా చేయడం జరిగింది. నాలుగు విషయాలు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా మేము స్థలాన్ని కోరాం. ఇప్పటి వరకు ఇతర సామాజిక వర్గాలకి ప్రతి పుణ్యక్షేత్రంలో కూడాను ఒక స్థలం ఉంది. మాలో కూడా చాలా మంది భక్తులు నిరంతరం తిరుపతి వెళ్తారు, మాకు ఇది చెయ్యండి అని అనేక సందర్భాలుగా మేము జగన్మోహన్ రెడ్డి గారు కోరాము. ఇది 100% ఈ రోజు ఇప్పుడున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దలు శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు తాలూకా ఆలోచనతో కొద్ది రోజుల్లోనే తిరుమల తిరుపతి కిందన మాకు స్థలాన్ని కేటాయింపు కూడా జరుగుతుందనే విషయం మేము ఏదైతే ఆ రోజు పొందుపరిచామో 5 విషయాలకి ఈ రోజు 80 నుంచి 90% దాంట్లో అన్ని కూడాను ఈ రోజున్న ప్రభుత్వం జరిగిందనే విషయం అయితే నేనైతే గౌరవంగా గర్వంగా చెప్పగలను.
శ్రీనివాస్ గారు, రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారి బంగ్లాలో రాత్రి 9 గంటలకు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మీరు నెమ్మదిగా చేరుకుంటారు. అంటే టౌన్లో మిగిలిన కేడర్ మీరు చాడీలు చెప్పడానికేనా?
ఈ రోజు వరకు నేను ఎప్పుడు కూడాను ఒకరి విషయాల్లో కానీ నేను ఎప్పుడు కూడాను ఏ సందర్భంలో కూడా అంటే నా జీవితంలో అంటే ఈరోజు రాజకీయాల్లోకి రావడమే కాదు, నాకంటూ ఒక లైఫ్ స్టైల్ ఉంది. ఆ లైఫ్ స్టైల్లో ఒకరి విషయాలు ఇంకొకరి దగ్గర ప్రస్తావన చేయడం కానీ, ఇంకొకరి విషయాలు ఇంకొకరితో తెలియపరచడం కానీ నా తలక అది జీవితంలో ఒక కొలమానం అంతే. ఈరోజు ధర్మాన ప్రసాద్ గారి కాదు, ఇతరుల దగ్గర ఎక్కడ కూడాను నేను ఎప్పుడు కూడా ఒకరి గురించి ఒక విషయం దగ్గర ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండా ఉండే నేను కొన్ని లైఫ్ స్టైల్లో ఒక పార్ట్నర్. అది అవాస్తవమైన విషయం.
2019లో ధర్మాన ప్రసాదరావు గారు గెలుపు కోసం కృషి చేసిన కళింగ కోమట్లలో బాగా కష్టపడిన వారిని గుర్తించకపోవడం వల్ల, గుర్తించాలి వా కేడర్ మనకు అవసరం అని మీరు చెప్పకపోవడం వల్లే ఇటీవల తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. కోనార్క్ శ్రీను వైఫల్యం అంటే మీరేమంటారు?
జనరల్గా దీంట్లో ఎవరిది కూడా ఇది వైఫల్యము కాకపోతే అనే విధంగా తీసుకోవాల్సిన అంశాలు ఏమైతే కాదు, నా దృష్టిలో ఇదేం కాదు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భాల్లో ఒక పార్టీకి సాయం చేస్తారు, ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్క పార్టీకి సాయం చేయకుండా ఇంకో పార్టీకి సాయం చేయొచ్చు. అది రాజకీయాల్లో ఇది జనరల్ గా జరుగుతున్న సిస్టమే తప్పిస్తే ఎవరు వ్యక్తిగత వైఫల్యము ఒక వ్యక్తి తాలూకా అనే విషయం అయితే నేనైతే భావించను.
అంటే మీరు పర్టికులర్గా పట్టుపట్టి వీళ్ళు మనకు అవసరం అని మీ సామాజిక వర్గం నుంచి రిప్రజెంటేషన్ చేయకపోవడం వల్లే వాళ్ళకి పదవులు రాలేదని, పదవులు రాకపోవడం ఇక్కడ ఎందుకు ఉండడం అని వేరే పార్టీకి వెళ్ళిపోయారని, దానికి కారణం మీరంటే మీరేమంటారు?
అది 100కి 100% కాదని అంటాను నేను. ఇది ఎవరు ఒక్కరిపైన రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా జరగవు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినవే. రాజకీయ పార్టీలు అనేక కోణాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అవకాశం వస్తుంది, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరికి అవకాశం రాదు. వచ్చిన వరకు రాజకీయ పార్టీల్లో ఎప్పుడైనా కొనసాగించిన వాళ్ళు మనం వెయిట్ చేస్తే ఎప్పుడో రోజు 100కి 100% గౌరవం వస్తుంది. అది వెయిట్ చేయగలే మనకి ఆలోచన మనందరిలో కలిగి ఉండాలి.
సాధారణంగా శ్రీకాకుళం నగరంలో కళింగ కోమట్లు వ్యాపారులు వేరువేరుగా చూడలేం. వేరే కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నా వారి సంఖ్య తక్కువ. సో మా వ్యాపారం మేము అన్న తీరులో ఉండే ఈ నగరంలో అగ్రెసివ్ గా ధర్మాన ప్రసాదరావు గారు ఫాలోవర్ గా రాజకీయాల్లో మీరు ఉండడానికి ప్రధానమైన కారణం ఏమైనా ఉందా? ఆయన శైలి నచ్చడము, పార్టీ నచ్చడము ఏదైనా ఉందా ప్రత్యేకంగా?
100కి 100% ఉంది. నేను ఒక వ్యాపారస్తుడిగా నేను గమనించాను ఈ పట్టణంలో. నేను అనేక సంవత్సరాలు బట్టి నేను కానీ మా కుటుంబం కానీ వ్యాపారస్తులు, వ్యాపార కుటుంబాలతో మాకు సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. నిరంతరం వ్యాపారస్తుడికి ఏమిటి అవసరం, ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఏంటి మనకు సాయం కావాలనేది నేను పూర్తిగా ఆలోచించిన తర్వాత ఈ నియోజకవర్గానికి, ఈ పట్టణానికి శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు అవసరం, వారి లీడర్షిప్ అని అయితే నేను 100కు 100% నేను నమ్మకంతోనే ఈరోజు ఆయన వెంట ఉండడానికి ప్రధానమైన కారణం. ఈరోజు ఈ పట్టణంలోని ఎక్కడ కూడాను ఒక వ్యాపారస్తుడు కానీ మా సామాజిక వర్గానికి కానీ ఎక్కడ ఒక ఇబ్బంది వచ్చే పరిస్థితి ఎక్కడ లేకుండా ఈరోజు పట్టణంలో ఉంది. అనేక జిల్లాల్లో ఎక్కడైనా ఏమైనా జరగచ్చు, కానీ ఈ శ్రీకాకుళంలో ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే పూర్వం ఎక్కడి నుంచైనా వలస వెళ్తే విశాఖపట్నమో ఇంకో ప్రాంతానికి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఈరోజు ఈ పట్టణంలో ఎవరైనా సరే వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు జీవించడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది అంటే దానికి కారణం శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు ఈ నియోజకవర్గంలో రిప్రజెంటేషన్ చేయడం వల్ల అనే విషయం నేను గమనించే ఈరోజు వ్యాపారస్తులకి వీరుంటే మేలు జరుగుతుందని నేను నమ్మి వారితో ఉండడానికి ప్రధానమైన కారణమని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
అంటే వ్యాపారస్తుడు అంటేనే న్యూట్రల్, తటస్థంగా ఉంటాడు. మీరు రాజకీయాల్లో ఉండడం వల్ల మీకు వ్యాపారానికి ఏమైనా ఇబ్బంది కలగలేదా?
ఏం లేదు, అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే ఒక ఫ్రెండ్లీ వాతావరణం తాలూకా ఈ నియోజకవర్గం ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో లేవు. మన వ్యాపారం మనం చేసుకుంటూ మనకు నచ్చిన నాయకుడికి మనం సపోర్ట్గా ఉండడం అనేది ఇది సర్వసాధారణం. ఒక వ్యాపారస్తుడిగా కాదు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది రాజకీయం అనేది. ఒక ఎంప్లాయీస్ ఉన్నానా కాకపోతే వ్యాపారస్తులు అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, ఎటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు రాజకీయంలో నచ్చిన పార్టీకి నచ్చిన నాయకుడికి ఎలా ఉన్నారో అలాగే మేము కూడా వ్యాపారస్తులు సామాజిక వర్గం అయినా సరే మేము ఈరోజు ఆయన వెంట ఉండటానికి దీనికి కారణం.
కళింగ కోమట్లి సంఘంలో గ్రూపులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయా, సమసిపోయాయా?
చాలా వరకు తగ్గిపోయాయి. ఇది కళింగ వయస్సులు కానీ ఒక పర్టికులర్ గా ఒక కళింగ వయస్సులు అందరితో వ్యాపారం కాబట్టి మేము అందరితో సత్సంబంధాలు కలిగి ప్రతి విషయాన్ని అందరితో మాట్లాడుతుంటాం కాబట్టి మా విషయాలు ఇది తెలియవరుస. కానీ ప్రతి కులాల్లోని ప్రతి సంఘాల్లోని ప్రతి దాంట్లో ఉండే విధంగా ఎక్కడెక్కడో 1 or 2% అనేది ఎక్కడో ఉంటది. అలాగే మా సామాజిక వర్గానికి కూడా ఇవి కలిగి ఉంటే తప్పిస్తే ఇది పర్టికులర్ గా ఒక కళింగ వయసులకే ఈ రోజు గ్రూపులు ఉన్నాయనే విషయం అయితే వాస్తవానికి 100% ఇది రైట్ కాదని నా తాలూకా అభిప్రాయం.
సాధారణంగా కోణార్క్ శ్రీను స్పీడ్గా మొదలు పెడతాడు, కాకపోతే మంచి ఫినిషింగ్ ఇవ్వడు, ఆరంభ శూరత్వం ఉంటుంది అన్న ఒక టాక్ ఉంది. దీన్ని సమర్థిస్తారా, లేదంటే అన్ని ప్రశ్నలాగా దీన్ని ఖండిస్తున్నానని ముక్తసరిగా చెప్తారు?
అంటే ఒక అంశం ఉండాలి, దేనికి ప్రారంభం ఎండింగ్ అనేది ఒక అంశం ఉండాలి కదా, అంశాన్ని పెట్టి ఉంటుంది ఎప్పుడైనా.
అంటే దేన్నైనా చేద్దాం చేసేద్దాం అని అంటారు, కానీ ఫైనల్గా వచ్చేసరికి అది చేయడానికి ముందుకు రారు, దాన్ని తేల్చేస్తారు ఆ ఇష్యూని అనేసి.
అదేం కాదు, అంశాన్ని పెట్టి ఉంటుంది ఎప్పుడైనా దేనికైనా స్టార్టింగ్ ఎండింగ్. నిజంగా అయితే నా వయసుకి తగ్గ, నా వయసు ఈరోజు నియర్లీ ఒక 50-51 సంవత్సరాలు. అలాగైతే నేను మా సామాజిక వర్గంలో అనేక మంది గొప్ప వ్యక్తులు, పెద్దలు అనేక మంది ఉన్నారు. ఈరోజు నాకు ఈ వయసులో ఈ గౌరవం నిజంగా దొరుకుతుందంటే మా కళింగ వయసులో మా సామాజిక వర్గాల్లో నేను ఏ విషయానికి నిజంగా నిల్చుకుపోతే ఈరోజు ఈ రోజు నాకున్న వయసు కుంట మించి నేను ఈ రోజు నిల్చోలేను కదా. ఇవన్నీ నేను నిల్చోగలననే నమ్మకంతోనే ఉన్నాను, నిల్చుంటాను.
శ్రీను గారు, ధర్మాన ప్రసాదరావు గారు పదే పదే కళింగ కోమట్లను ప్రసన్నం చేసుకోవడం కోసం చాలా మాట్లాడుతున్నారు. ఈ మధ్యన అందులో భాగంగానే కొంత కాంట్రవర్సీ కూడా అయ్యారు. అయితే అసలు కళింగ కోమట్లకు నేను ఇంత చేశాను అని చెప్పుకోవాల్సిన అంతగా ధర్మాన ప్రసాదరావు గారు ఈ నియోజకవర్గంలో ఏం చేశారు?
ఈరోజు ఈ పట్టణంలో అనేక వ్యాపార సముదాయాలు ఉండే ప్రాంతాలు అతి ముఖ్యమైన ప్లేసులు ఈరోజు మెయిన్ రోడ్డు కానీ, చిన్నబజార్ కానీ, పాల్కొండ రోడ్డు కానీ, మార్కెట్ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు వ్యాపారస్తుల దృష్టికి కూడా కొంత పెట్టి ఆ రోజు రోడ్డు వైండింగ్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఆ రోడ్డు వైండింగ్లు అన్నీ చేయడం వల్లే ఈరోజు పట్టణంలో వ్యాపారస్తులు ఇతర ప్రాంతాలకు ఉంటే ఈరోజు ఎక్కువ మంది జిల్లాలో వచ్చి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, లోకల్లో వ్యాపారస్తులు తాలూకు స్థితిగతి పెరగడానికి ప్రధానమైన అంశం. రెండు, ఈరోజు మార్కెట్ని కూడా గతంలో నిర్మాణం చేసింది వారే. ఈరోజు మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణం చేసి అక్కడున్న వ్యాపారస్తులకి ఏంటి అవసరమో ఆ షెల్టర్లు వేసి దానికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి ఈరోజు అక్కడ ఉన్న వ్యాపారస్తులు కూడా వారు వెంటున్నారు. ఏ సందర్భంలో ఒక చిన్న పెద్ద అని వ్యాపారస్తులు సమస్య ఏ రాత్రి అయినా సరే వారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఈ వ్యాపారస్తులకి ఈ సమస్య ఉందంటే ప్రతి సందర్భంలో కూడా ఆయన స్పందించే తీరు నేనైతే స్వయంగా చూశాను. కాబట్టి అనేక సందర్భాల్లోనే ఈరోజు వ్యాపారస్తులు నిజంగా ఒక కళింగ వైశ్యుడి దగ్గరికి వచ్చి ఎలాగైతే వారి సమస్యను చెప్పుకోగలరో, ఈరోజు ధర్మాన ప్రసాదరావు గారి దగ్గరికి కూడా వెళ్ళి వారి సమస్యని వారి సొంత మనిషిగా చెప్పుకునేంత విధంగా కళింగ వైశ్యులకి వారికి ఒక మంచి మిత్రబంధం ఏర్పడిందైతే నేనైతే చెప్పగలను. ఎందుకంటే అనేక మంది అనేక సందర్భాల్లో ఎవరు ఏ సందర్భంలో అయినా మాకు ఈ అవసరం ఉంది అంటే ఆ సందర్భానికి వారు నిల్చున్నారు. కాబట్టి ఈరోజు కళింగ వైశ్యులు కూడా ధర్మాన ప్రసాదరావు గారి వెంట ఉన్నారు అనేది బలంగా చెప్పడానికి ప్రధానమైన కారణం.
శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు మార్కెట్ మీకు ఉప్పిట్లో ఉందంటారు. అధ్యక్షులను మార్చాలన్నా, కార్యదర్శులను పెట్టాలన్నా అక్కడ బాడీ మొత్తం మీరు చెప్పినట్టే ఉంటుంది. మార్కెట్ మీరు క్యాప్చర్ చేశారు అన్నారు. మీరైతే 1,20,00,000తో రోడ్లు మా ప్రభుత్వంలో వచ్చింది అంటున్నారు. ఏంటిది ఈ రెండు డిఫరెంట్ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి?
ఎవరి చేతిలో ఎప్పుడు ఏది కూడా ఈ పట్టణంలో కానీ ఈ జిల్లాలో కానీ ఉండవు. అలాగే నా చేతిలో ఒక పొట్టి శ్రీరాములు మార్కెట్ ఉండడం అవన్నీ కూడా అవాస్తవమైన విషయాలే. నా వరకు నా పాత్ర ఏంటంటే, ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చి ఆ సమస్యకి దగ్గర ఉంటే నేను ఆ సమస్యతో ఏదైనా అవసరం ఉంటే ఆ సమస్య తీరిన వరకు వారితో ప్రయాణం చేస్తాను. అలాగే ఎక్కువ పర్సంటేజ్ అక్కడ వ్యాపార సామాజిక వర్గాలు చిన్న తరగతి నుంచి కూడా పెద్ద తరగతి కూడా చాలా మంది వ్యాపారస్తులు వ్యాపారాలు డిపెండ్ అయ్యే పొట్టి శ్రీరాములు మార్కెట్. వారికి నిత్యం వాళ్ళు వ్యాపారాలు చేస్తూ చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వారు బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి చిన్న చిన్న వాళ్ళకి అవసరాలని నా దగ్గరికి వచ్చినప్పుడు తీర్చే సందర్భాలు తప్పిస్తే పొట్టి శ్రీరాములు మార్కెట్ నా చేతిలో ఉంది అనేది మాటకి అవాస్తవం.
మీకు చివరిగా ఒక ప్రశ్న. కోణార్క్ శ్రీను నగరంలో బలమైన నాయకుడు, readymade cloth market merchants association అధ్యక్షుడు, రాష్ట్ర కళింగ కోమటి సంఘానికి అధ్యక్షుడు, ధర్మాన ప్రసాదరావు గారికి అనుంగ శిష్యుడు. అందవరపు సూర్యబాబు గారు ఆయన కార్పొరేషన్ చైర్మన్, పట్టణ అధ్యక్షుడు ఓ నాగరాజు, ఇలాగ ఎవరు తీసుకున్నా మీరు ధర్మంతోనే అందరూ ట్రావెల్ అవుతున్నారు. కానీ ఎన్నికలు వచ్చేసరికి కళింగ కోమట్ల ఓట్లు మీకు మ్యాక్సిమం పోలరైజ్ కావట్లేదు ఆయన వైపు. ఎందుకు? ఎక్కడ లోపం?
అనేకమైన కారణాలు ఉంటాయి. అంటే ఒక వ్యక్తి ప్రభావితం ఉంటుంది, ఉంటూ కూడాను ఈ జిల్లా వచ్చినప్పటికీ కొన్ని సామాజిక వర్గాలు గతం నుంచి కూడా ఒక పార్టీకి ఉండే సందర్భాలు గతంలో ఉండేవి. ఒక్కొక్క సందర్భంలో మీరు పోల్చుకుంటే 2004 ఈ పట్టణంలో కాంగ్రెస్ వచ్చినప్పుడు మెజార్టీ వచ్చిందంటే ఆ రోజు వయసులు వేయకపోతే 2004లో ధర్మాన ప్రసాదరావు గారి గెలుపుకి, అంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే, మున్సిపాలిటీ మెజార్టీ వచ్చిందంటే ఆ రోజు వయసులో ఓట్లు పడ్డాయి. 2009 గవర్నమెంట్ వచ్చినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ రోజు ఓట్లు పడే సందర్భం ఉంది. 2014లోని మినహాయిస్తే 2019 వచ్చినప్పటికి మరలా ఈ పట్టణంలోని కళింగ వయసులు ఎక్కడెక్కడ ఉన్నారో 2014కి ఆ రోజు మెజార్టీ తగ్గిన 2019 వచ్చినప్పటికి మరలా 10 నుంచి 12 వేల ఓట్లని మేము సరిసమానం చేశామంటే వయసుల తాలూకా ఓటు శాతం అక్కడ పెరిగింది అనేది అయితే ఇది వాస్తవం. రేపు 2024 వస్తుంది. 2024లో కూడా మీరు ఏదైతే ప్రశ్న వేశారో ఆ ప్రశ్న 100కు 100% రేపు 24లో కళింగ వయసులు మీరు చెప్పారు ఇప్పుడు సూర్యబాబు గారు, నాగరాజు గారు మీరందరూ ఉన్నారని 100% దీని ప్రభావితం రేపు ఓట్ల మీద వచ్చినప్పుడు 24లో పడుతుందని అయితే పూర్తి నమ్మకం అయితే నాకుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు గారికి నియోజకవర్గంలో కళింగ కోమట్లకు మధ్య వారధిగా సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్న కోణార్క్ శ్రీను గారితో ఇంటర్వ్యూ మీకు నచ్చితే మీ అభిమాన సత్యం టీవీని Subscribe చేయండి, కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మస్టమ్మా. నమస్కారం.